నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అల్లు అర్జున్ గారి అరెస్టు పైన మనం చూసుకుంటే రెండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రముఖులైతే స్పందిస్తూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాజీ సీఎం జగన్ గారు కూడా స్పందించారు. అలాగే ఆయన సోషల్ మీడియా వేదికగా అల్లు అర్జున్ అరెస్టును మాజీ సీఎం Ys Jagan గారు ఖండించారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో మహిళ ప్రాణాలు కోల్పోవడం పైన అల్లు అర్జున్ తన యొక్క విచారాన్ని వ్యక్తం చేసి ఆ యొక్క కుటుంబానికి అండగా ఉంటానంటూ బాధ్యాయుతంగా వ్యవహరించారు. అయితే ఈ ఘటనకు నేరుగా అతన్ని బాధ్యుణ్ణి చేయడం ఎంతవరకు సమంజసమని చెప్పేసి ఈ ఘటనలో తన ప్రమేయం లేకపోయినా అల్లు అర్జున్ పైన క్రిమినల్ కేసులు బనాయించి అరెస్టు చేయడం సమ్మతం కాదని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం Ys Jagan గారు సోషల్ మీడియా వేదికగా పోస్టు పెట్టడం జరిగింది. అలాగే ఈ యొక్క కేసుకు సంబంధించి మనం చూసుకుంటే అందరి తప్పు ఉందని చెప్పేసి కేవలం ఒకరిని మాత్రమే బాధ్యుని చేసి ఇలా అరెస్టు చేయడం సమంజసం కాదని చెప్పేసి Ys Jagan గారు సోషల్ మీడియా వేదికగా అల్లు అర్జున్ గారి అరెస్టును ఖండించారు.